Bigg Boss హౌస్లో ఇప్పటికే చివరి ఘట్టానికి చేరుకుంది. Ticket to finale race Bigg Boss హౌస్లో మొదలైపోయింది. ఇక హౌస్లో మొత్తం 9 మంది కంటెస్టెంట్స్ నామినేట్ అవుతూ ఉన్నారు. ఈ టికెట్ టు ఫినాలే రేస్ కోసం అయితే హౌస్ లోపలికి ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చేస్తున్నారు. వారందరూ అయితే Akhil sarthak, దేత్తడి హారిక, మానస్ పెంకితో పాటు ప్రతి ఒక్క సీజన్స్ నుండి కూడా ఇద్దరిద్దరు కంటెస్టెంట్స్ని బిగ్ బాస్ హౌస్ లోపలికి తెస్తున్నారు. ఇక సీజన్ 1 నుండి సీజన్ 7 వరకు ఏ ఏ కంటెస్టెంట్స్ వస్తే బాగుంటుంది అనిపిస్తుంది, మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లోపలికి Akhil sarthak, దేత్తడి హారిక అడుగు పెట్టేశారు. అలానే కాసేపు కంటెస్టెంట్స్తో చిట్ చాట్ పెడుతూ మరొక వైపు వాళ్ళ ఫేవరెట్ కంటెస్టెంట్స్కి సంబంధించిన కొన్ని వివరాలు కూడా షేర్ చేసుకున్నారు. మరొక వైపు టికెట్ టు ఫినాలే రేస్ కోసం కూడా కొన్ని వివరాలు అయితే అందించడం జరిగింది. ఇలా మొత్తానికి హౌస్మేట్స్కి అయితే బిగ్ అలర్ట్ అయితే ఇచ్చేసారు. ఇంకా మరికొన్ని రోజులే ఉందని, అలానే బయట ఫాలోయింగ్ కూడా ఎలా ఉంది అనే విషయాన్ని చెప్తూ ఈ సీజన్ అడ్డర్ ఫ్లాఫా కాదా అనేది మీరైతే మీ అభిప్రాయాన్ని తెలియజేసుకోండి. అలానే టికెట్ టు ఫినాలే ఎవరికి వస్తే బాగుంటుందో కామెంట్ చేయండి.